ధర్మవరం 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 ఎక్కడ చూసినా కూడా ఈ శారీసే అడుగుతూ ఉన్నారండి కస్టమర్స్. చూసినా ఏ కస్టమర్ అడిగినా కూడా మాకు ఈ చాలా బాగా నచ్చినాయి ఉషా గారు, ఈ కాస్ట్కి one of the best sarees అని చెప్పి చాలా మంచి కాంప్లిమెంట్స్ వచ్చినాయి. చాలా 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 thanks అండి. జస్ట్ సిక్స్ ఫిఫ్టీకేనమాట అండి. ఓవరాల్ శారీ అంతా కూడా చూసారు కదండి, ఇలాగా మ్యాంగో వీవింగ్ వస్తుంది. పళ్ళు చూసారు కదండి, ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా మనకి కాంట్రా ఇది ఫుల్ మనకి చూసారు కదండి, సెల్ఫ్ ఎంబోజ్ వచ్చిందండి చిన్న చిన్న మ్యాంగోస్ తోటి. అండ్ శారీ అండి, శారీ అంతా కూడా చక్కగా ఇలాగా మ్యాంగోస్ వచ్చింది. ఇందులో మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ప్రతి కలర్ కూడా చాలా బాగుంది. ఒక్కసారి ఇందులో ఉండే కలర్స్ చూపించేస్తాను. కామన్గా అయితే ఈ వీడియో చెయ్యకపోదునండి, బట్ చాలా కలర్స్ అయిపోయినాయి అనమాట, అందుకని వీడియో చేయడం జరుగుతుంది అనమాట అండి. ఇందులోనే మనకి ఇది మ్యాంగోస్ వచ్చింది కదండి, ఇది వచ్చేసేసి మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి. శారీ అంతా కూడా ఇలా మనకి ఫుల్ ఫ్లవర్స్ వచ్చినాయి అండి. పళ్ళు అనేది బ్లౌజ్ అనేది ఫుల్ జాకాట్ వచ్చింది. అండ్ శారీ అంతా కూడా ఇలా మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి. ఇందులో కలర్స్ అండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. కామన్గా ఫైవ్ సిక్స్ కలర్స్ ప్రతి డిజైన్లోనూ ఎయిట్ కలర్స్ వరకు వచ్చినాయి, బట్ చాలా కలర్స్ అయిపోయినాయి. ఇదైతే లతా లతా డిజైన్ అనమాట అండి. శారీ అంతా కూడా లతా డిజైన్ వచ్చింది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి జాకాడ్ వచ్చింది శారీ అండి. ఇందులో కలర్స్ ఓన్లీ త్రీనే మిగిలినాయి అండి. ఇంక ఇవి లాస్ట్ అండ్ ఫైనల్ అనమాట అండి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇది వచ్చేసి బర్డ్ అనమాట అండి. శారీ అంతా కూడా చూసారు కదండి, ఇలాగా లవ్ బర్డ్స్ ఉన్నాయన్నమాట అండి. శారీ అంతా కూడా ఇలా వచ్చింది. అండ్ పళ్ళు అండి, పళ్ళు అనేది మనకి ఇలాగా కాంట్రాస్ట్ వచ్చింది. That blouse అండి, బ్లౌజ్ కూడా మనకి ఇలాగా కాంట్రాస్ట్ వచ్చింది అనమాట అండి. దీని కాస్ట్ కూడా మనకి సిక్స్ ఫిఫ్టీ, అలాగే with in India free shipping అండి. అలాగే with in India free shipping అనమాట అండి. శారీ అంతా కూడా ఇలాగా బూటీస్ వస్తుందండి. ఇది వచ్చేసి మ్యాంగోలో ఇదొక డిజైన్ అనమాట అండి, లతా విత్ మ్యాంగో అనమాట అండి. శారీ అంతా కూడా ఇలా వస్తుంది. ఇందులో కలర్స్ అండి, ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి కదండి. ఇది వచ్చేసేసి ఓవరాల్ శారీ అంతా కూడా ఇలాగా వీవింగ్ తోటే రావడం జరుగుతుంది. పళ్ళు అనేది ఇలా వస్తుంది, బ్లౌజ్ అనేది ఇలాగా కాంట్రాస్ట్ వస్తుంది అనమాట అండి. ఇందులో కలర్స్ అండి, ఇది వచ్చేసేసి మనకి ఓవరాల్ శారీ అంతా కూడా ఇలాగా బూటీస్ రావడం జరుగుతుంది. పైన కింద కూడా బోర్డర్ వస్తుంది అనమాట అండి. అండ్ ఫైనల్గా వచ్చేసి ఇదొక డిజైన్ అనమాట అండి. ఈ డిజైన్ వచ్చేసి ఓవరాల్ లతాస్ అనమాట అండి. అంటే గ్రేప్స్ డిజైన్లా వచ్చింది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్. ఇంకో బ్లౌజ్ కూడా చూసారు కదండి, ఫుల్ జాకార్డ్ బ్లౌజ్ వచ్చింది.
అంటే ఇందులో కలర్ అనమాట అండి. ఓవరాల్గా వీడియో అయితే ఇదనమాట అండి. శ్రావణ మాసం కదండి, మన చీరాల ఆడపడుచుగా కనుక మీరు శారీ అందుకోవాలి అనుకుంటే కనుక ఈ వీడియోలో నేను ధర్మవరం పట్టు శారీస్ ఎన్ని చూపించానో కామెంట్ సెక్షన్లో పెట్టేసేయండి. మీకు ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు పెట్టచ్చు. బట్ పెట్టేటప్పుడు మీ పేరు, మీ ఊరి పేరు కంపల్సరీ మెన్షన్ చేయండి. అలాగే టోటల్ శారీస్ పెట్టండి. అలాగే మీరు మా సబ్స్క్రైబర్ అయి ఉండాలి. అలాగే వీడియోని అయితే కంపల్సరీ లైక్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి మనకేంటి అంటే ఎవరైతే మీరు కరెక్ట్ ఆన్సర్ పెట్టారో వాళ్ళని కామెంట్ పిక్కర్ ద్వారా విన్నర్స్ని అనౌన్స్ చేసి ఆ విన్నర్స్కి గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుందన్నమాట అండి. క్లియరే కదమ్మా, అర్థమైందా లావణ్య?
అర్థమైంది మేడం.
టోటల్ శారీస్ ఎన్నో పెట్టాలి, లైక్ నెంబర్ పెట్టాలి,
టోటల్ శారీస్ ఎన్నో పెట్టాలి, పేరు పెట్టాలి, పేరు పెట్టాలి, ఊరు పెట్టాలి, లైక్ నెంబర్ పెట్టాలి. ఎ- ఎన్నిసార్లు అయినా పెట్టుకోవచ్చు మేడం ఇట్లాగా స్టిక్కర్ ద్వారా.
పెట్టుకోవచ్చు. ఎవరైతే కామెంట్ పిక్కర్ ద్వారా తీస్తాము, ఎందుకంటే స్క్రోల్ చేస్తుంటే అది సరిగ్గా ఉండట్లేదు, స్లో అయిపోతుంది.
ఓ అవును మేడం, కొంచెం స్లో అయిపోతుంది.
కామెంట్ పిక్కర్ ద్వారా అనౌన్స్ చేసి మన చీరాల ఆడపడుచుగా ఆవిడని భావించి ఎవరైతే విన్నర్స్ అయ్యారో ఆవిడకి చీర, పసుపు, కుంకుమ మనము సారీ పంపిస్తామన్నమాట.
స్టిక్కర్ ద్వారా ఆ చీరని పసుపు కుంకుమతో పాటు.
ఇక్కడ మరి సారీ ఏమేమి పంపిస్తున్నామో చూడాలి అంటే కనుక నెక్స్ట్ వీడియో కంటిన్యూ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you friends. Me Usha Vamsi. Channel Chirala sarees sarees pure Uppada పట్టు శారీస్ అనమాట అండి. కామన్గా అయితే two two five zero valuable చేసే శారీస్. జస్ట్ ఇవైతే రివ్యూలు చేస్తున్నాను. త్రిబుల్ నైన్ అనమాట అండి. జస్ట్ త్రిబుల్ నైన్కే కొత్త కొత్త కలర్స్ కాంబినేషన్స్ వచ్చినాయి. చాలా అంటే చాలా బాగుందండి. ఓవరాల్ శారీ అంతా కూడా వితౌట్ బోర్డర్ వచ్చిందనమాట అండి. ఇదైతే శారీ అండి. శారీ అంతా కూడా మనకి ఇలాగా కాపర్ బుటీస్ అనేది రావడం జరుగుతుందండి. పళ్ళు అండి, పళ్ళు అనేది చూసారు కదండి, ఇలా వస్తుంది. That blouse అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగా కాంట్రాస్ట్ వస్తుంది. మనం ఏదైనా వర్క్ అది చేయించుకోవాలి అనుకున్నా వన్ ఆఫ్ the best అనమాట అండి. జస్ట్ త్రిబుల్ నైన్కేనమాట అండి. ఓవరాల్ శారీ అంతా కూడా చూసారు కదండి, ఎంత చక్కగా ఉందో శారీ అంతా కూడా చాలా బాగుంటుంది. జస్ట్ త్రిబుల్ నైన్, అలాగే with in India free shipping అనమాట అండి. చూసారు కదండి, కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయండి. చూసారు కదండి పైన అండి ఇందులో కలర్స్ అండి. ఇదైతే మనకి చిన్న బోర్డర్ వచ్చింది. పళ్ళు కూడా చాలా బాగా హైలైట్ అయ్యింది అనమాట అండి. ఒక్కొక్క కలర్ అయితే పెట్టేస్తానండి. జస్ట్ త్రిబుల్ నైన్ ఉప్పాడ పట్టు శారీస్. సో ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక eight six three nine three nine three six one నైన్కి వాట్సాప్ చేసేసేయండి.
Dark green colour with border అనమాట అండి, కాపర్ బోర్డర్ అనమాట. జస్ట్ త్రిబుల్ నైన్, అలాగే with in India free shipping అండి. నైన్ అనమాట అండి. చూసారు కదండి, శారీ అయితే చాలా బాగుంది. ఉప్పాడ పట్టు శారీ అండి, చాలా బాగున్నాయి కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ. బోర్డర్ కూడా చాలా చిన్న బోర్డర్ వచ్చిందండి, బుటీ కూడా చాలా చక్కగా వచ్చింది. ఇది కనుక మీకు కావాలి అనుకుంటే కనుక హ్యాపీగా ఆర్డర్ పెట్టేసుకోండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. చూసారు కదండి, ఓవరాల్ శారీ అంతా కూడా లక్స్ గ్రీన్ అనమాట అండి, వితౌట్ బోర్డర్ అండి. చాలా మంది అడుగుతున్నారు వితౌట్ బోర్డర్లో కావాలి అని చెప్పేసి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక హ్యాపీగా ఆర్డర్ పెట్టేసుకోండి. ఇది కాపర్ వస్తుంది, బోర్డర్ అనేది రావడం జరుగుతుంది. త్రిబుల్ నైన్, అలాగే with in India free shipping అండి. ఇది వచ్చేసి పింక్ అండి, చాలా బాగుంది. పింక్ కాంబినేషన్ విత్ బోర్డర్ కూడా చాలా బాగుంది. జస్ట్ త్రిబుల్ నైన్, అలాగే with in India free shipping అండి. మంచి బ్లూ కలర్ అండి, బ్లూ కలర్ తోటి రావడం జరిగిందనమాట అండి, విత్ కాపర్ డిజైను. ఇది ఆల్ ఓవర్ పింక్ వచ్చిందండి, మ్యాంగో డిజైన్ అనమాట అండి. వితౌట్ బోర్డర్, బోర్డర్ లేదు, శారీ అంతా కూడా మ్యాంగో డిజైన్ వచ్చింది. ఇవన్నీ కూడా ఉప్పాడ అనమాట అండి. మంచి గ్రీన్ కలర్ అనమాట అండి. గ్రీన్ కలరు బోర్డర్ కూడా వితౌట్ బోర్డరు అండ్ టెంపుల్ వచ్చింది అనమాట అండి. దాని మీద మనకి ట్రయాంగిల్ డిజైన్ వచ్చింది. ఇదన్నీ కూడా కలనేతలో బ్లూ కలర్ అండి. కామన్గా మామూలు కలర్స్ కంటే కూడా ఈ కలనేత కలర్స్ కడితే శారీ అనేది చాలా బాగుంటుంది. కలనేతలో బ్లూ కలర్ కాంబినేషన్ అండి. పింక్ అండి, కలనేతలో పింక్ అనమాట. బాగుంది, మంచి కాంబినేషన్ అండి కలనేతలో పింక్. నేను కట్టుకుని వస్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ కావాలి అంటారు, డౌట్ అస్సలు లేదనమాట అండి. ఇవన్నీ కూడా ఇలా చూడటం కంటే కట్టుకుంటే చాలా బాగుంటాయి. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి, ఇది కూడా బాగుంది, జస్ట్ సింపుల్గా ఉంది. ప్యారెట్ గ్రీన్ అండి, ప్యారెట్ గ్రీన్ లేదు అనుకున్న వాళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చండి. మంచి brown colour with blue combination అండి. ఇది బ్లూ కలర్ విత్ ఇది స్కై బ్లూ అండి. చూసారు కదండి, శారీ అంతా కూడా స్కై బ్లూ వస్తుంది.
ఇది కలనేతేనండి. ఇది బ్రౌన్ కలర్ అండి విత్ బోర్డరు. ఇది కూడా చక్కగా ఉంది. శారీ అంతా కూడా నీట్గా వచ్చిందండి. చూసారు కదండి, పళ్ళు అనేది ఇలా వచ్చి ఓవరాల్ శారీ అంతా కూడా ఇలాగ మనకి కాఫీ కలర్ స్టైల్ వచ్చిందండి. పళ్ళు అంతా కూడా హెవీ వచ్చిందనమాట. ఇది గ్రీన్ కలర్ అండి. ఇది ఇది గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఆఫ్ వైట్ అండి, చాలా బాగుంది. వైట్ కలర్ అంటేనే అసలు అందరికీ అంటే కామన్గా బీరువాలో వైట్ కలర్స్ ఉన్నా కూడా కొంచెం పాడైపోయినాయి అనుకున్న వాళ్ళు మంచిది హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట అండి. త్రిబుల్ నైన్ అనేది one of the best price అనమాట. కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి ఈసారి వీడియోలో. చూసారు కదండి, మంచి గ్రీన్, డార్క్ గ్రీన్ అండి. Blue colour sari with green combination బాగుందండి. కలర్ కాంబినేషన్ కానీ అంతాను. లెమన్ ఎల్లో అండి, లెమన్ ఎల్లో ఇది కూడా బాగుంది. పళ్ళు హెవీగా ఉంది. దట్టు పళ్ళు కలర్ ఏదైతే వస్తుందో అదే కలర్ మనకి బ్లౌజ్ కూడా రావడం జరుగుతుందండి. మంచి గ్రీన్ కలరు కాపర్ బుటీ అండి. ఇది స్కై బ్లూలోనే కొంచెం డార్క్ బ్లూ వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుంది. జస్ట్ త్రిబుల్ నైన్, అలాగే with in India free shipping అండి. ఇది ప్యారెట్ గ్రీన్ స్టైల్ వచ్చిందండి. అండ్ పింక్ అండి, దీని కాంబినేషన్ పింక్ వచ్చింది అనమాట అండి. ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుందన్నమాట. జస్ట్ త్రిబుల్ నైన్, అలాగే with in India free shipping అండి.
మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. మంచి బ్రౌన్ కలర్ అండి. ఇదైతే మనకి బ్రౌన్ కలర్లో వచ్చిందండి. Brown colour with green border, green పళ్ళు. ఇదైతే బుటీ అనేది కొంచెం చిన్నదిగా వచ్చిందండి. పెద్ద బుటీ రాకుండా చిన్న బోర్డర్ తోటి రావడం జరిగింది. Just triple nine. మంచి బ్రైట్ గ్రీన్ కలర్ అండి. దీనికి వచ్చేసి పింక్ కాంబినేషను. బాగా బ్రైట్గా ఉంది శారీ. అండ్ విత్ బోర్డర్ కూడా రావడం జరిగిందండి. విత్ బోర్డర్ తోటి వచ్చేసేసి గ్రీన్ కలర్ అనమాట అండి. ఇది కూడా త్రిబుల్ నైన్ అండి. పళ్ళు చూసారు కదండి, జస్ట్ ఇలాగా వస్తుంది. శారీ అయితే చాలా బాగుంది. ఓవరాల్గా వీడియో అయితే ఇదనమాట అండి. వీడియోనైతే ప్లీజ్
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
Thank you friends. Me Usha Vamsi.
Me Chirala sarees sarees.
మీ Chirala sarees Sarees.